హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? ఈరోజు నేను గోధుమ పిండితోటి మనకు స్వీటుకు చిన్న చిన్న స్నాక్ లాగా పిల్లలకు చేసి బిస్కెట్ల లాగా చేసేద్దాము. చూడండి, దానికోసమని కొద్దిగాన్ని బాదము, కొంచెం షుగరు, యాలకులు, ఇది ఎండు కొబ్బరి నేను కొనుక్కొచ్చింది. ఇవి వేసి మనం ఒకసారి ఈ షుగరు షుగర్ మిక్సీ గిన్నెలు వేసుకొని అట్లాగే కొబ్బరి పొడి ఇది ఇది కలిపి మనం మిక్సీ పట్టుకుందాం. ఇదిగో కొబ్బరి, షుగరు, యాలకులు, బాదం ఇవి కలిపి మనం ఇది పొడి చేసి పెట్టుకున్న ఇది కలిపి ఈ గోధుమ పిండిలో కలిపి మనం మిక్సీ చేసుకొని మనం చిన్న చిన్న బిస్కెట్ లాగా చేసుకుందామండి. చూడండి, ఇట్లాగే మనం ఈ గోధుమ పిండి ఉంది కదా, ఒక కప్పు గోధుమ పిండి ఇందులో వేసుకొని ఇప్పుడు మనం పట్టుకున్నాం కదా షుగరు, కొబ్బరి పొడి, యాలకులు, బాదం పప్పుతోటి ఇవి వేసుకొని మనం నెయ్యి వేసి మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా కలుపుకున్న తర్వాత కొంచెం షుగర్, కొంచెం ఉప్పు వేసుకుందాం. స్వీట్లో కొంచెం ఉప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. కొంచెం నెయ్యి, ఇలా నెయ్యి రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని మంచిగా మిక్స్ కలుపుకోవాలి. టేస్ట్ సూపర్ ఉంటుంది. పిల్లలకు ఇట్లా వెరైటీగా బిస్కెట్ల లాగా చేసిస్తే తినేస్తారు, బాగుంటుంది. అంత స్వీట్ ఉండదు, అంత సప్పగా ఉండదు, బాగుంటుంది. చూడండి, ఇట్లా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాం. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చూడండి, ఇట్లా గట్టిగానే కలుపుకోవాలి. ఎందుకంటే ఇందులో షుగర్ ఉంటుంది కాబట్టి మనం మెత్తగా కలుపుకుంటే ఇంకా ఇంత కరిగిపోతుంది. ఇట్లా ఉంటేనే మనం చపాతీ లాగా చేసుకొని బిస్కెట్ కట్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు. ఒక పది నిమిషాలు పక్కకి పెట్టుకుందాం, కలిపి పక్కకి పెట్టుకున్న తర్వాత చేసుకుందాం. చూడండి, ఇలా వేసుకొని చిన్న చిన్న ముద్దలు ఇట్లా చేసుకొని మనం చపాతీ కర్ర తీసుకొని ఇట్లా గట్టిగానే ఉండాలని చెప్పిన కదా, ఇట్లా గట్టిగా ఉంటేనే మనకు మంచిగా వస్తుంది, మెత్తగా ఉంటే రావు. ఇట్లా మందంగా ఒత్తుకొని మనం కట్ చేసుకుందాం. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. చూడండి, ఇట్లా ఉన్నాయి కదా, ఇట్లా మనకు అది ఉంటుంది కదా కజ్జికాయలు చేసేది, దాంతో ఇట్లా కట్ చేసుకుందాం.
ఇలా కట్ చేసుకొని ఒక్కొక్క ముక్క తీసుకొని ఒక ప్లేట్లో వేసుకున్నాం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, బాగుంటుంది. చూడండి, ఇట్లా కట్ చేసుకొని అన్నీ తయారు చేసి పెట్టుకుందాం. ఇందులో ఏమి పిల్లలకు హెల్త్కి అన్నీ మంచివే ఉన్నాయి, చాలా మంచిది. పిల్లలు నెయ్యి తినని వాళ్ళు, బాదం పప్పు తినని వాళ్ళు, కొబ్బరి తినని వాళ్ళు ఇందులో వేసి ఇట్లా చేసి ఇచ్చిన అనుకో, బిస్కెట్ లాకుంటాయి కదా, తినేస్తారు ఆ పిల్లలు సాయంత్రం పూట చేసిస్తే. చూడండి, ఇలా అన్నీ తయారు చేసుకొని మనం నూనెలో వేపుకుందాం. చూడండి, ఇట్లా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కొంచెం కొంచెం ఒకటొకటి ఇట్లా సైడ్ ఎన్ని పడతాయి అన్నీ వేసుకోవచ్చు. వేసుకొని మనం మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకో, పిల్లలు ఇష్టంగా తింటారు, ఎప్పుడు ఒకేలాగా కాకుండా. చూడండి ఎట్లా పొంగుతున్నాయో, చాలా బాగా పొంగుతున్నాయి కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు. ఇలా కూడా పిల్లలు తినొచ్చు. ఒకసారి ఇట్లా చేసి పెట్టండి. ఇలా అన్నీ వేసుకొని మంచిగా కలర్ వచ్చేదాకా వేపుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూడండి, ఇట్లా రెడీ అయిపోయినాయి కదా, మనం తీసేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని తీసేసుకుందాం. ఇట్లాగే మిగతా అన్నీ వేసుకొని మనం ఫ్రై చేసుకుందాం.
చేద్దాం. ఎల్లుండి చేద్దాం.
చూడండి,
ఏం చేసేది తక్కువ తక్కువ.
ఇవన్నీ ఒకసారి చేసి పెట్టుకుంటే మనకు ఈజీగానే అయిపోతాయి, తొందరగా అయిపోతాయి.
ఉమ్,
కొంచెం పిండి విసకడమే కొద్దిగా లేటు. చూడండి, చాలా పడతాయి మనకు.
ఉమ్, ఉమ్,
ఒక్కొక్కటి ఏం అతుక్కోవు, విడిపోయి ఉంటాయి. మనం నెయ్యి వేసి పిసుకున్నాం కదా పిండి, ఇట్లా ఒక్కొక్కటి ఏం అతుకపోవు.
ఉమ్. ఓకే.
ఇలా వేసుకొని కలిపేసుకుందాం.
ఉమ్. Good good.
చూడండి, ఇక ఇట్లా తయారు చేసుకొని కొంచెం చక్కగా వేంపుకోవాలి. చూడండి, ఇట్లా వేగిపోయినాయి కదా అన్నీ. ఇట్లా ఒక తీసుకొని తీసుకొని చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. కొంచెం గోధుమ పిండితోటి కొద్ది చూడండి చాలా బిస్కెట్లు రెడీ అయిపోయినాయి కదా. మీకు తెలిసిపోతుంది కదా ఎంత ఇట్లా క్రిస్పీగా తయారైనాయి. ఇట్లా మీ పిల్లలకు కూడా చేసి ఓ డబ్బాలో వేసి పెట్టండి, రోజు వాళ్ళు తీసుకొని తింటారు. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ కింద మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Please friends.